క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. రాకడ రవళి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. 21వ సందేశము. సిద్ధపడుట, ఆయన యొద్ద ఉండుట. యెషయా 40వ అధ్యాయం 3-4 వచనాలు, లూకా సువార్త 1వ అధ్యాయం 5 నుండి 17, మొదటి తెస్సలోని 4వ అధ్యాయం 17వ వచనం. ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యంలో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి. యెషయా 40వ అధ్యాయం 3వ వచనం. యేసుక్రీస్తు వారి చరిత్ర పరీక్షించినప్పుడు మనకు తెలిసిన అంశములేవనగా ఆయన జన్మము, బోధ, రోగులను బాగు చేసిన చరిత్ర, పాపుల రక్షణ కొరకై శిలువ మీద చనిపోయి లేచిన చరిత్ర, ఆయన పరమునకు వెళ్ళిన చరిత్ర. అయితే ఆయన మరలా రానయ్యున్న కథ జరగలేదు. ఆయన జన్మ కథకు ముందు ప్రభు వస్తారని ఒక కథకుడు చెప్పిన కథ నెరవేరెను. ఆయన ఇప్పుడు రెండవసారి వస్తారు. ఈ రెండు కథలకు మధ్య మనమున్నాము. ప్రభువు భూలోకంలో పుట్టకముందు యోహాను వచ్చి యేసుక్రీస్తు వారు వచ్చినారని చెప్పెను. యోహాను గారు ప్రభువు కంటే 6 నెలలకు ముందు పుట్టెను. 30 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు ఇద్దరూ పనిలో ప్రవేశించిరి. యోహాను ప్రవక్తలు చెప్పిన ఆయన వచ్చినని చెప్పెను గనుక మొదట యోహాను చరిత్ర తెలుసుకొనవలెను. యోహాను నీతి సూర్యుడైన యేసు ప్రభువు రాకకు ముందు వచ్చిన వేకువ చుక్క వంటి వారు. యోహాను రాకతో ఆయన వచ్చినాడని తెలిసిపోయెను. యోహానుకి చుక్కకి ఉన్న సంబంధము మనకును రాకడకు ఉన్నది. రాకడ బోధకుల పని ఏదనగా ఆయన రాకడకు ముందు ఆయన వస్తాడు, సిద్ధపడండి అని చేసే బోధయే. ఇది ఒక వేకువ చుక్క. ప్రభువు వస్తున్నాడనే దానికి ఇదే గుర్తు. ఇంకా అనేక గుర్తులున్నవి. అన్నీ వేకువ చుక్కలే. యోహాను పుట్టకముందు గుడిలో ఒక పూజారి కలడు. ఆయన పని గుడిని తుడుచుట, శుభ్రము చేయుట, దీపములు వెలిగించుట. యోహానుకు ప్రభువుకు మధ్య ఒక ముసలి పూజారి వారు ఉన్నారు. వారికి సంతానం లేదు. వారు భక్తిపరులుగా చనిపోవుటకు సిద్ధంగానే ఉండిరి. పూజారులు గుడిలోనికి పోవలెను. ఆ కాలంనకు 24 పూజారులున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వారం చేయవలెను. ఆయన వారంలో ఆయనే లోపలికి పోవలెను. తక్కిన వారు బయట ప్రార్థించవలెను. మరలా బయటకు వచ్చే వరకు వీరు ప్రార్థించవలెను. లోపలి గర్భాలయంలో ఈ పూజారి ధూపము వేచు ప్రార్థించుచుండెను. పూజారి ప్రార్థన చేసి ముగించితేనే కాని వెలుపలికి రారు. భక్తులు రెండు రకములు. ఒకటి ఆజ్ఞ ప్రకారం నడుచు భక్తులు, రెండు ఆచార ప్రకారం నడిచే భక్తులు. ఈ రెంటిలోనూ భక్తులై ఉండవలెను. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా? గనుక ఆజ్ఞలు ఆచారములు రెండునూ ఉండవలెను. లోకంలో భార్యాభర్తలు ఇద్దరును భక్తులుగా ఉండవలెను. ఒక్కొక్కరిలో పై రెండు రకముల భక్తి ఉండవలెను. యాజకుడిట్లు ప్రార్థించుచుండగా దేవదూత వచ్చెను.
ఆయన హడలిపోయెను. ప్రార్థనలో హడలిపోవచ్చునా? మనమెంత ప్రార్థన చేసినను దేవదూతల వంటి వారము కాము గనుక హడలిపోవుదుము. అయితే ఈ పూజారి దంపతులు మనుషుల ఎదుట భక్తులు, దేవుని ఎదుట భక్తులు. వారు 1 ఆజ్ఞలు ఆచారములు గలవారు, 2 భార్యాభర్తలు ఏకీభవించువారు, 3 దేవుని ఎదుట మనుషుల ఎదుట భక్తి కలిగిన వారు. దూత వచ్చి భయపడవద్దు, నీకు కుమారుడు కలుగునని చల్లని కబురు చెప్పెను. 1 భయపడకుము, 2 నీ ప్రార్థన వినబడెను, 3 నీకు కుమారుడు కలుగును, 4 అతడు గొప్పవాడగునని చెప్పెను. తాను చేసిన ప్రార్థన వినబడెను. పూజారి గారు సంతానము గూర్చియే ప్రార్థన చేసి ఉండవచ్చును. అలాగు జన్మించిన దేవుడు తల్లిదండ్రుల వరమతనికి కలదు, అనగా భక్తి వరము కలదు. కుమారునికి దేవుని ఎదుట గొప్పవాడై ఉండు వరం కలదు. కనుక పిల్లలు తల్లిదండ్రుల కన్నా ఎక్కువ భక్తులై ఉండవలెను. 5 లోకమునకు రావలసిన రక్షకుని గురించి చెప్పును అనెను. 6 మద్యము త్రాగడు, బైరాగై యుండుననెను. ఆయన పని 17వ వచనంలో ఉన్నది. ఆయత్తపడిన వారిని ఆయత్తపరచుట అనే పని. ఉదాహరణకు ప్రభువు బోధ తెలిసిన వారొక గుంపుగా ఉన్నారు. ఒక బడిలో తరగతి ఉన్నది. అందులో 30 మంది విద్యార్థులున్నారు. 20 మంది బాగుగా చదివిన వారు పరీక్షకు ఇంకా వారముందనగా పాఠములన్నీ తిరగవేస్తారు. అశ్రద్ధ గలవారు 10 మంది కలరు. వారిని విడిచిపెట్టి శ్రద్ధ గల వారికే మరలా చెప్పవలెను. ఎందుకనగా వారం మాత్రమే ఉన్నది. ఎవరైతే ప్రభువు కొరకు కనిపెట్టిరో వారికే బోధించుము అని దూత యోహానుతో చెప్పెను. ప్రభువు కొరకు సిద్ధపడి ఉన్న వారిని మరలా సిద్ధపరుటకై ఆయన వచ్చెను. ఆ కాల భక్తులు ప్రభువు వస్తారని విని నమ్మి ఎదురు చూచున్నారు. వారిని సిద్ధపరచకపోతే ఆయన వచ్చిన తర్వాత నమ్మరు. సిద్ధముగా ఉన్నవారిని ఇంకా సిద్ధపరచుటకై ఆయన వచ్చెను. ప్రభువు రెండవసారి వస్తారని మీరు విన్నారా? విని సిద్ధపడుచున్న మిమ్మును సిద్ధపరచుటకై ఈ బోధలు బయలుదేరెను. వారిని ఇంకా సిద్ధపరచకపోతే వారు కూడా వెళ్ళరు. సిద్ధపడని వారికి కూడా చెప్పవలెను. అందరికీ చెప్పుచూ సిద్ధపడుచుండవలెను. ఈ రాకడ బోధకులు ఎక్కువ మంది కావలెను. రాకడ బోధకు సిద్ధపడుటకు రండి అంటే మాకు తీరుబడి లేదందురు. సిద్ధపడి ఉన్న వారికి బోధించేందుకు అనేక మంది బోధకులు కావలెను. జెకర్యా ఆయన భార్య ముసలి వారయ్యే వరకు ప్రార్థించేవారు. అలాగే మనము ప్రార్థించవలెను. వారు ప్రార్థించిరి కనుక కుమారుడు పుట్టెను. అలాగే మీరు ప్రార్థించితే బోధకులు అనేకులు వస్తురు. ఈ కాలమందు బాగా సిద్ధపడవారు ఎవరంటే, ఎవరు బాగా ప్రార్థించుదురో, ఎవరు ప్రార్థనా ధూపం బాగా వేస్తారో, ముసలితనం వచ్చినను ప్రార్థిస్తారో వారే సిద్ధపడతారు. వారే రాకడను నమ్ముచున్నారు. వారు విన్నారు, ప్రార్థించుచున్నారు, కనిపెట్టుచున్నారు, సిద్ధపడినారు. ఇంకా బాగా వినేటందుకు ఇంకా గొప్ప బోధకులను పంపించుము. యోహాను లాంటి భక్తులను, వరపుత్రులను పంపుము. యోహాను ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడు. ఏలియా గుణము ఏదనగా మనిషిని చూచి ఆయన ఎటువంటి వాడో చెప్పుట. యోహాను కూడా అటువంటి వాడే. ఇప్పుడు ముఖ్యంగా రాకడ బోధ చేయవలెను. వినుట, నమ్ముట, ప్రార్థించుట, కనిపెట్టుట.
వీటితో మనము కొంతవరకు సిద్ధపడినాము. అయితే ఆయన యొద్ద ఉన్న యెడల పరిపూర్ణంగా సిద్ధపడదుము. లూకా సువార్త 8వ అధ్యాయం 38వ వచనం, మార్కు సువార్త 5వ అధ్యాయం 18వ వచనంలో నన్ను నీ యొద్ద ఉండనిమ్ము అని ప్రభువు వలన స్వస్థత పొందిన ఒక గదరేనీయుడు ప్రార్థన చేసెను. అతడు కోరుకున్న నివాసము ప్రభు సన్నిధానము. అతడు చేసిన ప్రార్థన నీ యొద్ద ఉండనిమ్ము అనున్నది. నీవు ఆయన సన్నిధిని కోరుకొనుటలేదా? ఉండనిమ్మని ప్రార్థించుటలేదా? ఈ కోరిక యందును ఈ ప్రార్థన యందును నిలకడగా ఉండుము. గోరీల నుండి దయములలో నుండి దిగంబరి అయి ఉండినవాడు, మార్గస్థుల మీద పడవలనని ఉగ్రుడై వెళ్ళుచుండినవాడు నేడు యేసునొద్ద ఉండగోరుచున్నాడు. ఎంత గొప్ప మార్పు, ఎంత గొప్ప కోరిక, ఎంత గొప్ప ప్రార్థన! అతని దుస్థితి జీవితమంతయు పూర్తిగా మారిపోయెను. ఇది వరకు అతనికుండిన దుస్థితి అంశములన్నీ అతడు విడిచిపెట్టెను. నూతన పురుషుడాయెను. ఇతరులకు హాని చేయగోరి వెంటాడిన ఇతడు ఇప్పుడు యేసు ప్రభువు వెంటపడినాడు. హాని చేయుట కాదు కాని ఆయనను ఆశ్రయించుటకే. యేసు ప్రభువు తనకు చేసిన మహోపకార కార్యములను బట్టి అతనిలో కృతజ్ఞత ఉద్భవించెను. అతనిలో నుండి కృతజ్ఞత గల హృదయంలో నుండి నన్ను నీ యొద్ద ఉండనిమ్ము అన్న ప్రార్థన వెడలివచ్చును. ప్రభువు వలన రక్షింపబడిన వారందరూ ఈ ప్రార్థన చేయగలరు. ఎల్లప్పుడూ ప్రభువు వద్దనే ఉండగోరుదురు. విమోచన కలిగి ఉండుటకు ఇట్టి కోరిక గల ప్రార్థన మంచి గురిగా ఉండును. బాగుపడిన వారు ప్రభువు దగ్గర ఉండగోరుదురు. బాగుపడని వారికి ఇట్టి కోరిక ఉండదు. అది వరలో యేసు ప్రభువు ఒక స్థలమందుండెను, ఇతడు మరొక స్థలమందుండెను. ఇప్పుడు ఇద్దరు ఒక స్థలమందే ఉండవలనని అతడు కోరెను. రక్షితులు ఈ జీవాంత పర్యంతము యేసునొద్దనే ఉండకోరుదురు. అప్పుడు జీవాంతమందు పరలోకంలో నిత్యము ఆయన దగ్గర ఉండగల భాగ్యం లభించును. ఇక్కడ ప్రభువు దగ్గర ఉండని ఎడల పరలోకంలో ఎట్లుండగలము? ఆ రోగి ప్రభువునొద్ద శరీరరీతిగా ఉండగోరెను. ప్రభువు కోరినది అది మాత్రమే కాదు, ఆత్మరీతిగా రక్షితాత్మ తన యొద్ద ఉండవలనని ప్రభువు కోరును. అవతార కాలమందు అనేక ప్రభువునొద్ద నుండిరి. వారందరూ ఆత్మరీతిగా ఆయన యొద్ద ఉండిరా? లేదు, శరీర రీతిగానే ఉండిరి. భూలోకమందు శరీర రీతిగాను ఆత్మరీతిగాను ప్రభువు యొద్ద ఉండిన సువార్తికుడైన యోహాను ఇప్పుడు పరలోకమందు ఆయన యొద్ద ఉన్నారు. మన కాలమందు మనము ప్రభువునొద్ద శరీర రీతిగా ఉండుటలేదు, కానీ ఆత్మరీతిగా ఉన్నాము. శరీర రీతిగా ఆయనను ఎరిగియుండి ఆత్మరీతిగా ఆయనను ఎరుగని వారు ధన్యులు కాగలరా? కాలేరు. శరీర రీతిగా ఎరుగకపోయినను ఆత్మరీతిగా ఎరిగియున్న ఎడల అట్టివారు ధన్యులే. చదువరి, నన్ను నీ యొద్ద ఉండనిమ్ము అను ఈ చిన్న గొప్ప ప్రార్థన ప్రతిదినము చేసుకొనగలవా? ప్రభువు మేఘాసీనుడై వచ్చుచున్నాడని విశ్వాసులు ఎదురు చూచుచున్నారు. ఇక్కడ ఆయనతో ఉండగోరి ప్రార్థించుచున్న నీవు ఆయనతో రేపు మేఘంలో కూడా ఉందువు కదా, నూతన యెరూషలేములో ఉందువు కదా. రెండవ రాకడ సమీపముగానున్న ఈ కాలమునకు ఇది తగిన ప్రార్థనే అని నీకు తోచునా? అట్లయినా ఈ ప్రార్థన చేయుట మానవద్దు. విజ్ఞప్తి ప్రార్థన. తండ్రి, నీ యొద్ద ఉండనిమ్ము. నా పూర్వ దుస్థితిలోనికి నేను మరలా వెళ్లకుండునట్లు నీ యొద్ద ఉండనిమ్ము. నీ వలన ఉపకారం పొందిన నేను నిత్యము స్వస్థ చిత్తుడనై యుండు నిమిత్తము నీ యొద్ద ఉండనిమ్ము. దయ్యముల నుండి నీ వలన విమోచన పొందిన నేను మరలా దయ్యముల వశము కాకుండునట్లు నీ యొద్ద ఉండనిమ్ము. పై లోకమున నీ యొద్ద ఉండునట్లు ఈ లోకమున నీ యొద్ద ఉండనిమ్ము. ఎవరిని నీ యొద్ద ఉండనిమ్మని నేను కోర్చున్నాను? నన్ను, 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 నాకు హాని చేసుకొనుచుండిన నన్ను, దిగంబరనై ఉండిన నన్ను, నిన్ను ఎరిగి ఉండని నన్ను నీ యొద్ద ఉండనిమ్ము, ఉండనిమ్ము. నన్ను వెళ్ళిపోనీయవద్దు, నీ యొద్ద ఉండనిమ్ము. నీ యొద్ద ఉండుటకే నాకు సెలవిమ్ము. ఆమేన్. యేసే మన నివాస స్థలమై ఉన్నాడు. కీర్తన 90వ అధ్యాయం 1వ వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అలాగున పరలోక నిత్య నివాసియగు ప్రభువు యొద్ద ఎల్లప్పుడూ ఉండగోరే అంతస్తు ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రతివాని మతికి రాకడ ధ్వని వినిపించుము రాజా, క్షితి నిమిత్తమిదియే ప్రార్థన, స్తుతి చేతును నీ కనుదినంబును. త్వరగా రానున్నా యేసు, త్వరగానే రమ్ము తండ్రి, త్వరగా కాచు ప్రభువా, చురుకుదనమిమ్ము నే త్వరపడగలను. త్వరగా రానున్నా యేసు, త్వరగానే రమ్ము తండ్రి. హల్లెలూయా. మరణాత.